హాయ్ నమస్తే, welcome back to my channel Travel with Samba. ఈరోజు మనం ఈ వీడియోలో హొస్కోటకి దగ్గరలోని అత్యంత శక్తివంతమైన Kateramma శక్తిపీఠాన్ని సందర్శించి ఈ Kateramma ఆలయం విశిష్టతను తెలుసుకుందాం రండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన ఈ Kateramma temple ని చేరుకోవడానికి మొదట మనం బెంగళూరుకి చేరుకోవాలి. బెంగళూరు నుంచి హొస్కోటె దాదాపు 36 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడి నుంచి మనం కంబ్లీపుర అనే విలేజ్ చేరుకుని ఈ Kateramma దేవస్థానానికి వెళ్లాల్సి ఉంటుంది. మొదట మనం ఇక్కడ హొస్కోట బస్ స్టాప్కి చేరుకొని ఇక్కడ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్న ఆటో స్టాండ్లో ఈ టెంపుల్కి చేరుకోవడానికి షేర్ ఆటోస్ అందుబాటులో ఉంటాయి. ఈ ఆటో వాళ్ళు పర్ హెడ్ 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ ఆటో స్టాండ్ నుంచి మనం మరో 7 కిలోమీటర్లు ప్రయాణిస్తే కంబ్లీపురాలోని Kateramma దేవస్థానం చేరుకుంటాం. మనమైతే ఇప్పుడు Kateramma temple దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ మనకు కనిపిస్తున్నది temple ఆటో స్టాండ్. చాలా ఆటోస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇన్ని వందల ఆటోలు ఉన్నప్పటికీ అందరూ ఒకే రకంగా ఛార్జ్ చేస్తారు. మనం ఇక్కడ నుంచి మరికొంత దూరం ముందుకు వెళ్తే Kateramma దేవస్థానం ఎంట్రన్స్ చేరుకుంటాం. మనం ఈ ఎంట్రన్స్ నుంచి temple లోపలికి వెళ్ళగానే దాదాపు 300 ఏళ్ల నాటి పురాతన జంట మర్రి చెట్టు కనిపిస్తుంది. ఈ జంట మర్రి చెట్టులో Kateramma మరియు మునేశ్వర స్వామి కొలువై ఉన్నారని భక్తులు విశ్వసిస్తారు. మనకి ఏమైనా సమస్యలు మరియు తీరని కోరికలు ఉంటే ఈ చెట్టుకు ఎర్రటి వస్త్రంలో చుట్టిన కొబ్బరికాయను కట్టి మంత్రం జపించి ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే మన కోరికలు తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తారని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ మనం ఈ మర్రి చెట్టుకు కొన్ని లక్షల కొబ్బరికాయలు కట్టి ఉండడాన్ని గమనించవచ్చు. ఒక్కసారి ఇక్కడ కొబ్బరికాయ కడితే మనం వరుసగా 9 వారాల పాటు ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ చెట్టు చుట్టూ నిత్యం మనకి కొన్ని వేల మంది ప్రదక్షిణలు చేస్తూ కనిపిస్తారు. ఎక్కువ ప్రదక్షిణలు ఉన్నవారు ఈ చెట్టు మొదలు చుట్టూ ప్రదక్షిణలు చేసినా సరిపోతుంది. ఈ చెట్టుకు వెనక వైపున ఓ ఎత్తైన భారీ Kateramma విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే మన ప్రభాస్ నటించిన సాలార్ మూవీలోని ఒక ఫైట్ ని కూడా ఇక్కడే షూట్ చేయడం జరిగింది.
ఈ విగ్రహం ఎదురుగా భక్తులు దీపాలు వెలిగించి ఆరాధిస్తారు. అలాగే కొంతమంది భక్తులు తమ తమ బాధలను చిట్టీల రూపంలో రాసి ఇక్కడ ఉంచుతారు. అలాగే మరికొంతమంది భక్తులు ఇక్కడ తాళం చెవులు కట్టి ఉండడాన్ని గమనించవచ్చు. మీ తీరని కోరికలు, అప్పులు, అనారోగ్య సమస్యలు, స్వంత ఇల్లు నిర్మాణం, కుటుంబ కలహాలు, బాయ్ ఫ్రెండ్ వేధింపులు, గర్ల్ ఫ్రెండ్ వేధింపులు, లవ్ ఫెయిల్యూర్స్, ఇలా మీ జీవితంలో ఎలాంటి సమస్యలున్నా తీరడానికి ఇలా దీపాలు వెలిగించి చిట్టి కట్టి ఇక్కడ తాళాలు వేసి అమ్మవారికి విన్నవించుకుంటే మీకు తప్పకుండా సమాధానం దొరుకుతుంది. ఈ భారీ అమ్మవారి విగ్రహం ఎదురుగా మనకి హోమగుండం ఉంటుంది. ఇక్కడ ప్రతి అమావాస్య మరియు పౌర్ణమి రోజున హోమం జరుగుతుంది. ఈ విగ్రహం పక్కనే మనకు అమ్మవారి మెయిన్ temple ఉంటుంది. అన్ని ఆలయాల్లో లాగానే ఇక్కడ కూడా విఐపి దర్శన్ మరియు స్పెషల్ ఎంట్రీ దర్శన్ మరియు ఫ్రీ దర్శన్ అందుబాటులో ఉంటాయి. విఐపి దర్శన్కి 500 రూపీస్, స్పెషల్ ఎంట్రీ దర్శన్కి 300 మరియు 150 రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. నేనైతే ఫ్రీ దర్శన్కి వెళ్ళాను. స్పెషల్ ఎంట్రీ దర్శన్కి మరియు ఫ్రీ దర్శనానికి చాలా టైం డిఫరెన్స్ ఉండదు. సో మీరు కూడా ఫ్రీ దర్శన్కి వెళ్ళడానికి ట్రై చేయండి. మనకి గుడి లోపల మర్రి చెట్టు దగ్గర కట్టడానికి కావాల్సిన ఎర్రటి వస్త్రాలు మరియు కొబ్బరికాయలు అందుబాటులో ఉంటాయి. కావాల్సిన వాళ్ళు 150 రూపీస్ చెల్లించి కొనుక్కోవచ్చు. మీరు కొబ్బరికాయలు మరియు ఎర్రటి వస్త్రాలు తీసుకున్నట్లయితే ఆలయంలోని పూజారిని కలిసి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, అలాగే ఎన్ని రోజులు రావాలి, ఏ మంత్రం జపించాలి వంటి విషయాలు తెలుసుకుని దాని ప్రకారం చేయండి. ఇది Kateramma అమ్మవారి విగ్రహం. ఈ అమ్మవారి దివ్య స్వరూపాన్ని సందర్శించుకుని కొంచెం ముందుకు వెళితే ఒక గోడకి భక్తులు కాయిన్స్ అతికిస్తూ కనిపించారు. మన మనసులో ఏదైనా తీరని కోరికను కోరుకుని ఇక్కడ కాయిన్ అంటిస్తే వెంటనే అతుక్కుంటే మీ కోరిక వెంటనే తీరుతుందని, అతుక్కోకుంటే ఆలస్యంగా తీరుతుందని భక్తులు విశ్వసిస్తారు. అమ్మవారిని దర్శించుకొని మనం ఆలయం బయటకు రాగానే మనకు ఊయలు కట్టిన వేప చెట్టు కనిపిస్తుంది. సంతానం లేని వారు ఇక్కడ ఊయలు కడితే సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు. ఆ పక్కనే మనకు తాంత్రిక సంబంధమైన సమస్యల నుండి విముక్తి కోసం కావాల్సిన సామాగ్రి దొరుకుతుంది. అలాగే క్షుద్ర పూజల నుండి విముక్తి కోసం ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. మనం గుడిలో అమ్మవారిని దర్శనం చేసుకుని మర్రి చెట్టుకు ఎడమ వైపుకు వస్తే మనకు అన్నదాన సత్రం కనిపిస్తుంది. ఈ అన్నదాన సత్రంలో సాంబార్ రైస్ సర్వ్ చేశారు. చాలా అద్భుతంగా ఉండింది. ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ చేసుకుని తిన్న తర్వాత మన ప్లేట్ను మనమే శుభ్రం చేయాల్సి ఉంటుంది. కొంచెం వీలైనంత బాగా శుభ్రం చేయండి, ఎందుకంటే మరికొంతమంది భక్తులు ఆ ప్లేట్లో భోంచేస్తారు.
అన్నదాన సత్రం పక్కనే కొత్తగా నిర్మిస్తున్న Kateramma దేవస్థానాన్ని మనం చూడవచ్చు. దాదాపు 3 కోట్ల భారీ వ్యయంతో పాలరాతితో ఈ ఆలయాన్ని ఎంతో అద్భుతంగా నిర్మిస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందనుంది. ఇక్కడ నుంచి మనం ఆలయం బయటకు రాగానే చిన్నపిల్లలకు సంబంధించిన ఓ అందమైన ఎగ్జిబిషన్ కనిపించింది. Toy trains, giant wheel, water sports మొదలగు వాటితో మీ చిన్నపిల్లలకి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది ఈ ఎగ్జిబిషన్. అక్కడి నుంచి మరికొంత ముందుకు వస్తే ఈ ఆలయం చుట్టుపక్కల రైతులు పండించే ఫ్రెష్ వెజిటబుల్స్ లభిస్తాయి. వాటిని కొని రైతులను వీలైనంత ప్రోత్సహించడానికి ప్రయత్నించండి. వాటితో పాటు ఈ ఆలయం ఎదురుగా ఉన్న దుకాణాలలో లభించే రకరకాల హోమ్ మేడ్ ఫుడ్స్ని కూడా ట్రై చేయండి. Thanks for watching my video. Please subscribe to my channel.